హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే Ayodhya kanda పంచమః సర్గః.
శ్రీరామునికి రేపు ఉదయము అభిషేకము విషయములో ఆవశ్యకమైన సందేశము అన్నీ ఇచ్చిన తరువాత మహారాజా దశరథుడు తన పురోహితులు అయిన వశిష్ఠులు వారిని పిలిచి ఈ విధముగా అడిగారు. ఓ తపోధని మహాత్మా వశిష్ఠ, మీరు నియమపూర్వకముగా వ్రతము పాలన చేస్తారు. మీరు వెళ్ళి విఘ్న నివారణకు, కళ్యాణ సిద్ధికి మరియు రాజ్యలక్ష్మి ప్రాప్తికి శ్రీరామునికి మరియు పుత్రవధు సీతకు ఉపవాస వ్రతము చేయించండి. మహారాజు మాటలు విన్న తరువాత వేదవేత్త విద్వానులలో శ్రేష్ఠుడు మరియు ఉత్తమ వ్రతధారి అయిన స్వయంగా భగవాన్ వశిష్ఠులు వారు మంత్రవేత్త వీరుడైన శ్రీరామునికి వశిష్ఠులు వారు శ్రీరామునికి ఉపవాస వ్రత దీక్ష ఇవ్వడానికని బ్రాహ్మణులతో కలిసి శ్రేష్టమైన రథముపై ఆరూఢము అయిన శ్రీరాముని రాజమహలుకు వెళ్ళినారు. శ్రీరాముడు ఉన్న భవనము అందంగా శ్వేతమైన మేఘాలు సమానముగా ఉన్నది. అక్కడికి వెళ్ళిన తర్వాత మునివరులు వశిష్ఠులు వారు రథములోనే మూడు ప్రాంగణములు దాటిన తర్వాత వశిష్ఠులు వారు రథములో శ్రీరాముని భవనానికి చేరినారు. అక్కడ వచ్చిన మహర్షిని సమ్మానించి శ్రీరాముడు వేగముగా భవనము నుండి బయటకి వచ్చినారు. మనీషి మహర్షి రథముకి సమీపముగా శీఘ్రముగా వెళ్ళిన శ్రీరాముడు తన హస్తముతో వశిష్ఠులు వారి హస్తముని పట్టుకుని రథము నుండి కిందకి గౌరవంగా దింపినారు. శ్రీరాముడు చాలా వినీతమైన స్వభావమును చూసి పురోహితులు ఈ విధముగా ఆ ప్రియమైన వచనములు వినడానికి యోగ్యుడైన శ్రీరామునితో వత్స అని పిలిచి అతన్ని ప్రసన్నము చేసుకొని ఈ విధముగా అన్నారు. ఓ శ్రీరామ, మీ తండ్రి గారు నీతో చాలా ప్రసన్నముగా ఉన్నారు. అందుకని ఈ రాజ్య ప్రాప్తి నీకు కలుగుతున్నది. దానికోసమని ఈరోజు రాత్రి నీవు వధు సీతతో కలిసి ఉపవాసము చెయ్యాలి. ఓ రఘునందన శ్రీరామ, ఏ విధముగా నహుషుడు యయాతికి అభిషేకము చేసినారో అదే విధముగా నీ తండ్రిగారు మహారాజు దశరథుడు రేపు ప్రాతకాలము చాలా ప్రేమతో నిన్ను యువరాజు పదవి మీద అభిషేకము చేద్దామని అనుకుంటున్నారు.